ఇది మా ఊరు, పల్లెటూరు. మా పల్లెటూరు మొత్తం చెట్ల ద్వారా మీకు అందరికి చూపిస్తా. చెట్లు ప్రతి ఒక్కటి పచ్చగా పండ్లు అన్ని చాలా బాగుంటాయి. అంటే నేను పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి నేను అప్పుడప్పుడు వచ్చిపోతా ఉంటా. ఊరు వాతావరణం అంటే నాకు అందుకే ఇష్టం. పొలాలు చిలకలు అంటే బాగా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుండి పొలాల్లో చిలకల్లో పుట్టిందని పెరిగిందని కాబట్టి నాకు చాలా ఇష్టం. ఇంకోటి ఏంటంటే మాకు మా అన్నయ్య ఇక్కడ జర్నలిస్ట్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఇండ్లు ఇచ్చారు. ఇవన్నీ జర్నలిస్ట్ ఇండ్లు అండి, చూడండి. ఇది మొత్తం జర్నలిస్టు. ఇక్కడ నేను చూపిస్తాను, కొండ కూడా చూపిస్తాను మీకు. కొండ, మన సిటీలో ఎంత ఏసీ పెట్టుకున్నా ఈ దేవుడిచ్చిన వాతావరణం, ఈ దేవుడిచ్చిన గాలి అయితే ఎప్పుడు రాదు నాకు తెలిసి. ఎప్పుడు వచ్చిన జామ చెట్టు కింద నేను కారు పెట్టుకుంటాను అండి. ఇదైతే వాతావరణం ఇలా ఉంటుంది. ఇంకా ఊర్లో పల్లెటూరులో లోపలికి పాతిండ్లు ఉన్నాయి, అక్కడ ఉండే వాళ్ళు ఉన్నారు, వెనకటి వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి చాలా మంది అక్కడ ఉన్నారు. ఇక్కడైతే సిటీ లాగా ముందు సిటీ లాగా తయారు చేసారు. మా ఏరియాకి అప్పుడు ఫస్ట్ ఎర్రబెల్లి దయాకర్ ఉండే, అప్పుడు అది కొంచెం సిటీ లాగా మార్చిండు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి అమ్మాయి చేస్తుంది, బాగానే చేస్తుంది, అమ్మాయి కూడా బాగానే చేస్తుంది. కాంగ్రెస్ మరి ఏమొస్తుందో తెలియదు దేవుని దయ వల్ల, కానీ చాలా బాగుంది పల్లెటూరు. మేము పుట్టి పెరిగిన ఊరైతే ఇప్పుడు చాలా బాగుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. నేను ఎప్పుడు వస్తూ ఉంటా, పాలకుర్తి నరసింహస్వామి గురించి చెప్తా ఉంటా. అంటే ప్లస్ లక్ష్మీ నరసింహస్వామి అంటారు, నరసింహస్వామి అంటారు. ఆడ శివుడు ఉంటాడు, మన విష్ణుమూర్తి, లక్ష్మీ నరసింహస్వామి అందరు ఉంటారు. ఆ టెంపుల్ అయితే చాలా ఫేమస్ టెంపుల్ అండి. నేను ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. ఆ టెంపుల్ కూడా మొత్తం పెడతాను వీడియో. ఇది ఫస్ట్ వీడియో పెడతాను, సెకండ్ వీడియో అది పెడతా దేవుని టెంపుల్ గురించి. వర్షం వస్తుంది, లోపలికి వెళ్దాం. ఎందుకంటే వీడియోలు మాత్రం చూడండి దయచేసి. చాలా ఫేమస్ అయిన టెంపుల్. ఆ టెంపుల్ ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఆ కోరిక నెరవేరినాక వస్తే మాత్రం ఖచ్చితంగా, ఇంకా మనం ఆ కోరిక నెరవేరినాక దేవుని దగ్గరకు వచ్చి ఆ కోరిక మనం ఏం మొక్కుంటాం అది చేసేసి వెళ్ళిపోతే మనకు మంచిగా అనుకూలంగా జరుగుతుంది. కాబట్టి చూడండి, ప్రతి ఒక్క పువ్వు పేరు చెప్పుకుంటూ పెడతాను. దయచేసి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంటి ముంగట అందమైన బృందావనం ఇక్కడ చాలా. చూసారుగా చిట్టి చామంతి ఎంత బాగుంటుందో చూసారా. అంటే పూలకు పల్లెటూర్లల్లో ఈ మనం పైసలు ఇచ్చి కొనుక్కోవసరం లేదు, వాతావరణం పైసలు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, గాలి పైసలు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ప్రతిదీ సిటీలో కొనుక్కోవాలంటే అన్ని పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, రోగాలు కూడా పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కానీ పల్లెటూరులో మాత్రం అవి ఉండదు. ఇక చూడండి ఈ పూలు చూసారా ఎంత బాగా అనిపిస్తున్నాయి చూసారా. ఇంటి దగ్గర ఇంత ప్రశాంతంగా ప్రతి ఒక్క పువ్వు ఉందండి. నేను చూపిస్తాను, ఒక్క నిమిషం ఆగండి. ఇది జామ చెట్టు, కానీ దాంట్లో పువ్వు ఉంది చూసారా, దాన్ని వేరే చెట్టు. ఆ చెట్టు పేరు ఏందో నాకు తెలియదు, కానీ పెద్దగా పూసిందండి. ఒక 10 పూలు కలిపితే ఒక పువ్వు అంత పూసింది. గులాబీ పువ్వు లాగానే ఉంది. అదేం పువ్వు నాకు తెలియదు, నాకైతే మా వదిన చెప్పాలి ఆ పేరు. ఇక చెట్లున్న మధ్యలో పిట్ట చూసారా, గూళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళ మధ్యలో పిట్టలు అన్ని గూళ్ళు పెట్టి గుడ్లు పెట్టినాయి. ప్రతి ఒక్క పిట్ట వచ్చి ఇక్కడ వాళ్తుందండి. ఆ గూడు ఆ పిట్టను కూడా సపరేట్గా పెడతా చూడండి. ప్రతి ఒక్క పువ్వు పేరు చెప్పుకుంటూ పెడతాను, దయచేసి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంటి ముంగట అందమైన బృందావనం ఇక్కడ చాలా. ఇది దానిమ్మ చెట్టు. ఆ దానిమ్మ కాయకు పూసిన పువ్వు చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. దాని పక్కకే గులాబీ పువ్వు ఉంటుంది చూడండి ఎంత అందంగా పూసిందో. ఇది ఈ పువ్వు పేరు వచ్చి పోక బంతి పువ్వు అంటారు. ఎట్లా ఉంది చూసారా, అందమైన పువ్వు. ఇక మీకు తెలియదు ఏమన్నా కనకాంబరం పువ్వులు.
ఇగో ఇక్కడ ఇంకా చేరే ఇవి లక్ష్మీదేవికి ఇష్టం బాగా. దీంట్లో ఇంకా రెడ్ కలర్ ఉంటే కూడా తెచ్చిపెట్టండి వదినే. చాలా అసలు. ఇగో ఇది లక్ష్మీదేవికి ఇష్టం చూడు సార్. ఇది ఒక నందివర్ధనం పువ్వు కలరు. అంటే ఎన్ని కలర్లు ఉన్నాయో నందివర్ధనలు అంటే మీకు చూపిస్తున్నాను. చాలా కలర్లు ఉంటాయండి. లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం.
మందార పువ్వు, గంధం కలర్ మందార పువ్వు అండి. ప్రతి ఒక్క పువ్వు కలర్ చెప్తూ నేను పువ్వులు చూపిస్తాను చూడండి దయచేసి. మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాల్సిన అవసరం లేదు పల్లెటూర్లల్లో. సిటీలో పల్లె మనం ఇచ్చినా కూడా ఇలాంటి పువ్వులు దొరకవు. దేవుడిచ్చిన వరం ఇది. ఇప్పుడు గంధం కలర్ మందార పువ్వు చూశారు కదా, మందార పూలల్లో ఇది ఒక రకమైన మందార పువ్వు. మెరూన్ కలర్, పింక్ కలర్ కనిపిస్తుంది చూసారా. ఇంకా రండి చూద్దాం, మందార పూలు ఇంకా ఉన్నాయి చూద్దాం. ఇది ఒక రకమైన మందార పువ్వు, ముద్ద మందారం అండి. పువ్వు కూడా చూద్దాం రండి, పువ్వు కాడికి వెళ్దాం. పువ్వులు కూడా వచ్చినాయి.
అప్పుడు మొగ్గను చూశారు, ఇప్పుడు పువ్వుని చూడాలి ఎలా ఉందో. పువ్వుని చూశారు కదా, మందార పువ్వు ఎలా ఉంది. మొగ్గ అంత పెద్దగా ఉన్నప్పుడు పువ్వు చూడు ఎంత పెద్దగా అయింది. ఇంకా కొంచెం అయితే ఇంకా పెద్దగా అవుతుంది. చూసారు కదా, చాలా బాగుంటుంది మందార పువ్వు, ముద్ద మందార పువ్వు. ఇగో మొగ్గ చూడండి, మళ్ళీ ఆ పైన మొగ్గని మీకు చూపించాను. ఇప్పుడు పువ్వు చూసారుగా, మందార చెట్టు అలా ఉంటుంది.
కాస్త ముందుకు రండి, సీతాఫల చెట్టు కనబడుతుంది కదా, దానికైతే ఎన్నో కాయలు ఉన్నాయి. దాని మీద చిన్న చిన్న పిట్టలు ఉన్నాయి కాబట్టి కదిలియట్లేదు, దగ్గరికి వెళ్ళట్లేదు. చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది ప్రతి ఒక్కటి.